కాదు మేడం, మీతో పాటు ఇదే పోరాటం స్టార్ట్ చేసిన వాళ్ళు ఎంతో మంది, కొంతమంది పక్కకు తప్పుకున్నారు, కొంతమంది భయపడో దేనికో లొంగిపోయో పక్కకు వెళ్ళిపోయారని మేము విన్నాము. బట్ మీరు మాత్రం ఎందుకు ఇంత గట్టిగా దీని మీద కూర్చొని ఉన్నారు?
నాకు శక్తి ఉన్నంత వరకు నేను డెఫినెట్గా కూర్చుంటానమ్మా. వాళ్ళకి శక్తి అందరితోటి ఎందుకు రాలేదు?
మీకు ఎలాంటి థ్రెటనింగ్ కాల్స్ రాలేదా?
ఎందుకు రాలేదు? చాలామంది చాలా విధాలుగా భయపెట్టినారు. ఒక్కడే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, సావు ఎప్పుడైనా ప్రతి మనిషికి వస్తుంది, కానీ ఏం చేసి సచ్చినావు అనేటటువంటిది చరిత్ర చెప్పాలి.
సో మేడం, మొన్న జరిగిన అరెస్టుల కోసం చూస్తే మొన్న 2 రోజుల క్రితం ప్రభుత్వ వైఖరి అనేది ఎంత దౌర్జన్యంగా ఉందో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో దాని గురించి అసలు మీరు ఎలా స్పందిస్తారు?
మామూలుగానమ్మా, ఎంత నీచమైనటువంటి సంస్కారంతో కూడిన ప్రభుత్వం అంటే, ఎప్పుడు నేను ఇలాంటి ప్రభుత్వాల పట్ల నేను ఇలాంటి మాటలు మాట్లాడను, కానీ కడుపు మండిపోయి ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఆడ మహిళలను అందరినీ కూడా, అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఈడ్చి అవతల పారేశారు. వాళ్ళు అక్కడ ధర్నాకి కూర్చొని మా అమ్మవారిని మాకు తెచ్చివ్వండి అని చెప్పేసి అని కూర్చుంటే వాళ్ళని నిజం చెప్తున్నాను కదా, కాళ్లే తొక్కేశారు ఆ బూట్లతోటి. ఆడవాళ్ళు చెప్తుంటే కడుపు తరుక్కుపోయింది తల్లి.
అబ్బా!
బూట్ల కాళ్లతో తొక్కారా, చేతులే తొక్కేశారా, ఈడ్చి అవతల పారేశారా, ఎక్కడెక్కడో టచ్ చేశారా, వాళ్ళు పడరాని అవమానాలు లేవు, పడరాని అవమానాలు లేవు. ఈ ఆడపడుచుల అవమానాలు ఏ ఒక్కడికి గుర్తుకురాలా, మా కులాన్ని అన్నారా అని చెప్పి ఒక్కొక్క నా కొడుకు పెట్టినటువంటి పోస్టులకి నా సమాధానం ఇది. ఆ ఆడపిల్లల్ని అంత ఘోరంగా చేస్తుంటే వాళ్ళు నాకు చెబితే ఎంత ఎంత క్షోభ ఉంటుంది మనసులో చెప్పండి, ఎంత ఆవేదన ఉంటుంది చెప్పండి.
నిజంగా అప్పుడెప్పుడో సినిమాల్లో చూసాం మనం ఇలాంటి.
అక్కడ నుంచి నేను అవన్నీ విన్న తర్వాత నేను అక్కడికి చాలా సంయమనం పాటించి నేను ఏసీపీని చాలా గౌరవంగా అడిగాను, సార్ ప్రీ డెమాలిషన్ నోటీసులు ఎవరికి ఇచ్చారు, ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇది కూల్చేయమని చెప్పి, తర్వాత మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి వచ్చారు, మీకు ఇచ్చి ప్రొటెక్షన్ ఇవ్వమని అడిగినటువంటి డిపార్ట్మెంట్ ఎవరు, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా, ఎవరు మీకు ఇక్కడ ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి అని ఆదేశాలు ఇచ్చారు, ఆ లెటర్ ఇవ్వండి మాకు. అలాగే ఇక్కడ జరిగినటువంటి ఇది ఏదైతే ఉందో, ఈ కూల్చివేయటం అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రక్రియ మీరు అందరికీ కూడా కాపలా కాస్తారు, మనుషులకి రక్షణ ఇస్తారు, దేవాలయాలకు కూడా రక్షణ మీరే. అలాంటిది మీరే మీ సారథ్యంలోనే మీ సమక్షంలోనే దేవాలయాన్ని కూల్చివేయటం జరిగింది. ఇది కరెక్టేనా?
చాలా మంది ఆడవాళ్ళు అక్కడ మిమ్మల్ని పట్టుకొని ఏడవడం, ఏదో ఒక విధంగా మాకు న్యాయం చేయమని చెప్పేసి మిమ్మల్ని అడగడం చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం మేము. సో అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మీకేమనిపించింది?
అందుకే కదమ్మా ఫస్ట్ నేను ఇక్కడ అందుకే కదా ధర్మకర్తలం ధర్మాచారాలని ఆ యొక్క సనాతన ధర్మాన్ని భుజస్కంధాల మీద వేసుకున్నామని చెప్పి సోకాల్డ్ పర్సనాలిటీస్ నిలదీసింది.
ఆ ఆడపడుచుల యొక్క ఏడుపులు వీళ్ళకి ఎవరికి వినపడలా. వీళ్ళకి ఏం వినపడినాయి? మైకుల్లో చప్పట్లు మాత్రమే వినపడినాయి. ఎర్రి మందలాగా కూర్చుని వినేటటువంటి ఎర్రిబాగులు హిందువులు కనిపించారు వీళ్ళు. అంతేగాని గుండెల మీద కొట్టిన అమ్మవారు కనపడలా, విగ్రహాలు నాశనం అవుతుంటే కనపడట్లేదు. అలాగే జిహాద్ పేరు మీద హిందూ ఆడపిల్లల్ని తీసుకొని పోయి 300 ముక్కలు చేసి వెనక్కి పంపిస్తుంటే ఈ మహారాజులకి ఎవ్వడికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అంటే అనర్గళంగా ప్రసంగాలు మాత్రం ఇచ్చి పడేస్తా ఉంటారు. ఆ అమ్మవారు అట్లా, ఈ దేవుడు ఇట్లా, ఈ రాముడు అట్లా, ఆ కృష్ణుడు ఇట్లా, ఈ శివుడు ఇట్లా, ఆడట్లా, వీళ్ళిట్లా. మీరు చెప్పే ప్రవచనాలు ఎవడికి కావాలయ్యా? ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఆడపిల్లలు నాశనమవుతున్నారు, మతం పేరుతో వధ ముక్కలు ముక్కలుగా నరకబడుతున్నారు. ధర్మాన్ని బోధించే నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు బోధించేది ధర్మమా? నీ పుక్కిటి పురాణాలా? ఇది పుక్కిటి పురాణాలకి మా డబ్బులు ఖర్చు పెట్టాలా? నిన్ను దేవుళ్ళ మేం చూడాలా? మేం కొలవాలా? సంస్కరణ ఎక్కడ జరగాలి? పక్కవాడి కంటే ముందు ఇంట్లో జరగాలి, స్వజాతిలో జరగాలి, స్వధర్మం పట్ల జరగాలి. నా పోరాటం ఇదే. అంతమంది ఆడపిల్లలు, ఎంతమంది అక్కడున్నటువంటి మహిళలమ్మ ఆ అమ్మవారిని విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించిన తర్వాత, గుడి కూల్చేసిన తర్వాత 2 రోజుల పాటు నిట్ట నిలువుగా వర్షం పడుతున్నా కూడా ఆడవాళ్ళు అక్కడి నుంచి కదల్లా. ఏమ్మా వీళ్ళ మనసులు మనసులు కాదా? మట్టసంగా కూర్చొని ఉపన్యాసాలు చెప్పేవాడికి మనోభావాలు దెబ్బతిన్నాయా? ఆడపిల్లల కన్నీళ్లు తొడవలేని నీ ప్రవచనాలు ఎవడికి కావాలి? ఎవడికి కావాలి? జాతి నిర్వీర్యం అవుతుంటే ఆ జాతిని జాగృతం చేయలేనటువంటి నీ ప్రవచనాలు ఎందుకు? మేము అడుగుతున్నాము. ఇప్పుడు మాకు సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటిది, సనాతనుల మీద జరుగుతున్నటువంటి దాడులకి, ధర్మాలకి నువ్వు ఆ సనాతనీయుణ్ణి ఏ విధంగా తయారు చేస్తున్నావు? ఇప్పుడు జరుగుతున్నటువంటి హింస మీద నువ్వు ఎలాంటి హిందువుని తయారు చేస్తున్నావు? ఎలాంటివి నువ్వు చెప్పాలి? ఎలాంటి జాగృతం చెయ్యాలి? ఏం చేయాలి? ఇవన్నీ చెప్పకుండా అప్పుడెప్పుడో రాసినటువంటి పురాణ గ్రంథాలని ఇంకా చదువుకుంటూ దాంట్లో సొంత పైత్యాలు వేసుకుంటూ ఆ కులం వాడు ఇట్టుండాలి, ఈ కులం వాడు అట్టుండాలి, వాడికి ఇట్టుండాలి, పలానా వాళ్ళకి మాత్రమే పూజలు చేయాలి, పలానా వాళ్ళని చంపితే ఆ హత్యాపాతకం చుట్టుకుంటుంది, ఈ హత్య. ఆడపిల్ల హత్యలు కనపడట్లేదా మీకు? ఎంతసేపు సొంత భజనలు చేసుకుంటూ కూర్చుంటారా మీరు? మీకు ఎవరిష్టమైతే వాళ్ళ గురించి మాట్లాడతారు. ఏంటండి ఇది? ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేట్ అయ్యారు. నోరు మూసుకొని ఒకప్పుడు చేసినట్టుగా చెవుల్లో సీసాలు, నాలుకలు కత్తిరించడాలు చేస్తే అన్ని తిరిగి చేసి చూపించబడతాయి. ఇవాళ మీరు చెప్పేటటువంటి మేము పుస్తకాలు చదువుకున్నా మాకు అర్థమవుతుంది. ఒకప్పుడు ఎవడు చదువుకోని వాడు ఉన్నాడు కాబట్టి వాటిని చదివి మీరు చెప్పారు, అప్పుడు ధర్మం నిలబెట్టారు, ధర్మం ప్రకారం ఉన్నారు. ఈ రోజు ఆ ధర్మం లేదు, ఆ ధర్మాన్ని అణిచివేయబడింది. ఎవరెవరు ఎలాంటి పరిపాలనలో ఉన్నారు, ఎలాంటి దౌర్జన్యాలకి అణిచివేయబడుతుంది. ఇవాళ ఆడపిల్ల యొక్క ఉనికి ఎట్లా ఉంది, బయటికి పంపించే ఆడపిల్లలు ఎంతమంది ఏ విధంగా అవుతున్నారు వీళ్ళకి ఎవరికైనా తెలుసా?
రమ్మనమను వచ్చి ఫీల్డ్లో నిలబడి మాట్లాడమని చెప్పండి. అంతేగాని ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తామమ్మా. ఎందుకు ఇవ్వం మేము? ఎవరి పనులు వాళ్ళు చేయనివ్వండి, కానీ మేము మాత్రమే ఉద్ధరిస్తున్నామనేటటువంటి పటాలు బిరుదులు తగిలించుకున్నారు చూసావా, వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం.
నిజంగా మేడం, వండర్ఫుల్. అంటే దీనికోసం మీరు ఎంతవరకు పోరాటం చేస్తున్నారు అన్నది పక్కన పెడితే, ఎంతోమంది ఆడవాళ్ళకు మీరున్నారు, Priya Chowdary గారు ఉన్నారు అన్న ధైర్యం చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉంది అక్కడ. ఎందుకంటే మీ వాయిస్ అలాంటిది కాబట్టి. అఫ్ కోర్స్ ఎంతోమంది భయపడి హోమ్ అరెస్ట్ల వరకు వచ్చారు అంటే what is the, అంటే అక్కడ ఏం జరుగుతున్నది అన్నది ఆల్రెడీ.
ఎస్, ఆ పోరాటం యొక్క ఆ ఉధృతి ఎలా ఉంది అనేది మీకు అర్థమై ఉండి ఉంటుంది అంటే ఒక్క మాట ఆలోచించండి అమ్మా, వీళ్ళందరూ కూర్చొని తిట్టిపోస్తున్నారు, తర్వాత ఏందేందో మాట్లాడుతున్న వెధవలకి ఆడాళ్ళకు కూడా నేను మాట్లాడుతున్నాను.
ఖచ్చితంగా.
ఎన్ని తిట్లమ్మా నన్ను లకారాలతో పట్టుకొని తిట్టినారు వీళ్ళు. అర్ధరాత్రుల నుంచి అరెస్టులు చేసి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లకి, వాళ్ళకి పోలీసులకి దొరకకుండా ఖచ్చితంగా మేము అక్కడ ధర్నా చేసి తీరాల్సిందే, అమ్మవారికి కుంకుమ పూజ చేయాల్సిందే, మా నిరసన చెప్పాల్సిందే, మా డిమాండ్ చెప్పాల్సిందే, మేము సాధించుకోవాల్సిందే అని పిల్లలు అర్ధరాత్రులు అపరాత్రులు ఆ దాంట్లో ఆ పోరాటంలోకి ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, సనాతనీయుడు కూడా ఎంత రాత్రి పగళ్ళు నిద్ర లేకుండా కాసి ఎవరి కోసం వెళ్ళారమ్మా? వాళ్ళకి పదవుల కోసం వెళ్ళారా? Priya Chowdary పేరు ప్రఖ్యాతుల కోసమా? రాత్రి మొత్తం కూడా ఎవరెవరు ఎక్కడున్నారు, ఏమైతున్నారు, ఏంటి, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మేము ఎక్కడెక్కడున్నామో లొకేషన్లు తీస్తున్నారు, మేము ఏం అరే ఇంత భయానకమైనటువంటి సిచ్యుయేషన్ని మేము ఓవర్కమ్ అవుతూ అందరిలో ధైర్యం నింపుకుంటూ మేము పోతూ ఉంటే ఇళ్లల్లో కూర్చొని లకారాలతోటి మెసేజ్లు పెడతారా? ఒక్కొక్కడికి పగిలిపోద్ది చెప్తున్నాను.
అలాంటి మెసేజెస్ కూడా వస్తున్నాయా?
భయంకరంగా. నువ్వేంటే, నువ్వు అదే, నువ్వు ఇదే అని చెప్పేసి అని. నేనేంటి అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, నేనేంటి అనేది అమ్మవారు నిర్ణయిస్తుంది, మీరేంటో నేను నిర్ణయిస్తా తర్వాత.
Wonderful ma'am. ఏదేమైనప్పటికీ కూడా డెఫినెట్గా ఈ విషయంలో జస్టిస్ జరగాలి. అండ్ దేనికోసం అయితే మీరు పోరాటం చేస్తున్నారో ఈ పోరాటం అనేది ఖచ్చితంగా గెలుపునివ్వాలి. Thank you.
గెలుపునిచ్చి తీరుతుంది తల్లి.
Thank you ma'am.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.